ఓం నమో వెంకటేశాయ. సిద్దిపేట పట్టణంలోని నెహ్రూ రోడ్లో ఉన్నటువంటి శ్రీ పాత వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మనం ఇప్పుడు దర్శిస్తున్నాం. ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. స్వామివారి దేవాలయానికి ఉత్తర ద్వారాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం గుండానే స్వామివారిని దర్శించుకునే విధంగా దేవాలయ పాలకవర్గం అద్భుతమైన ఏర్పాటు చేసింది. అంతేకాకుండా శ్రీ వెంకటేశుని ఏడు ద్వారాల నుంచి దర్శించుకునే విధంగా ఏడు ద్వారాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఇప్పుడు దేవాలయం యొక్క ప్రధానమైనటువంటి మూల విరాట్టు శ్రీ వెంకటనాథుని ఏడు ద్వారాల గుండా మనం దర్శించుకుంటున్నాం. అద్భుతమైన అలంకరణతో భక్తులకు మంచి ఆధ్యాత్మిక భావాన్ని కలిగించేలా ఈ ద్వారాలను ఏర్పాటు చేయడం ఇక్కడి విశేషం. ఓం నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ. సిద్దిపేట శ్రీనివాస గోవింద గోవింద.
సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిహార కావగరార. ప్రమద గణావృత పతితోద్ధార, ప్రమద గణావృత పతితోద్ధార అమలాంతరంగా గణర, అమలాంతరంగా ఆర్తుల గణర.
విశ్వనాథ్ విజయ్ గారు స్వామివారికి కోటి ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు సమర్పించుకున్నారు. పదకొండు శ్రీనివాస్ గారు స్వామివారికి పదకొండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. ఐరి కనకయ్య గారు స్వామివారికి పదకొండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. శివప్రసాద్ గారు స్వామివారికి యాభై రెండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. స్వామివారికి వంద రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. బంగారుపల్లి శ్రీనివాస్ గారు.
రావాలి అమ్మ, నడవాలమ్మ, నడవాలి నడవాలి నడవాలి, దా అమ్మ, నడవాలి నడవాలి.
రాకేష్ రాకేష్ నామధేయస్య హర్షిత నామధేయస్య భార్గవ శివ నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
అమ్మ నడవాలమ్మ, నడవాలి.
శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత, భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీకదహర దీపిత మణిద్వీపిత, సుజనాత్మ యోగ సువిదిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, అజహరాధిరూప పరాధారత శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రించటి యోచన ముక్తి సభాజన. భవదంతర్యాగ సమారాధన నా సాధన, భవబంధములను ద్రించటి యోచన ముక్తి సభాజన. సుంచన కోట న్యాయ విచారణ, సుంచన కోట న్యాయ విచారణ, మించుము విశ్వేశ్వరి మా భావన. శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
గంగ వీరేశం గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి కట్నంగా సమర్పించుకున్నారు. కీర్తి చేసిన రంగుల సూరి గారి జ్ఞాపకార్థం వారు
శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. ఆ శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా.
అన్నపూర్ణ ట్రేడర్స్ వారు స్వామివారికి నూట పదకొండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. నవీనన్న లోపలికి రావాలి ఒకసారి.
భక్తులు క్యూ పద్ధతిని పాటించి సూలూరు శ్రీ గారు స్వామివారికి ఇరవై తొందర తొందరగా స్వామివారి దర్శనాన్ని పూర్తి చేసుకుని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఆశీర్వచనం తీసుకుని వెళ్ళగలరు.
చాలా బాగా జరిగింది. చాలా బాగా డెకరేషన్ చేశారు.
కేశవ రమేష్ గారు స్వామివారికి ఇరవై రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
మంచి అరేంజ్మెంట్స్ బాగా చేశారు. కమిటీ వారికి చాలా ధన్యవాదాలు. చాలా మంచిగా జరిగిందండి.
ఇప్పుడు చెప్పు.
స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ముందర చాలా మంచి డెకరేషన్ చేశారు. మంచి అరేంజ్మెంట్స్ బాగా చేశారు. స్వామి చేసిన కమిటీ వారికి ధన్యవాదాలు.
దర్శనం చాలా బాగా జరిగింది, సంతోషంగా అనిపించింది.
దర్శనం ఎలా అయిందమ్మా? దర్శనం ఎట్లా అయింది సార్? సార్ దర్శనం ఎలా అయింది?
బాగుంది సార్ దర్శనం, మంచిగా మంచిగా దర్శనం అయింది, ప్రశాంతంగా దర్శనం అయింది.
ఎలా అయింది సార్?
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలిగి చాలా బ్రహ్మాండంగా చేసిర్రు సప్త ద్వారాలతోని. ధన్యవాదాలు.
తొందరగా స్వామివారి దర్శనాన్ని చేసుకుని ముందుకు వెళ్ళి వెనకాల భక్తులకు అవకాశం కల్పించాలి. భక్తులు తొందర తొందరగా ముందుకు సాగగలరు.
ఎప్పుడెప్పుడు వస్తారమ్మా మీరు?
సిద్దిపేట పట్టణము ఈరోజు ఫుల్ అయింది.
భక్తులు తొందర తొందరగా క్యూ లైన్ పాటించి ఉప్పల వంశీ గారు స్వామివారికి ఇరవై రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
ఇది వరకు మామూలుగా ఉండే సిద్దిపేట పట్టణానికి తెలంగాణ వచ్చినాక హరీష్ రావు గారు చాలా మంచిగా చేసిండు డెవలప్మెంట్. అన్ని రాష్ట్రాల కన్నా ఇప్పుడు తెలంగాణ సిద్దిపేట నెంబర్ వన్ అయింది. ఇంకోటి, ఇది చిన్న తిరుపతి సమానము. యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రోగ్రాంలు అవుతున్నాయి. ప్రతి భక్తుడు వచ్చి దర్శనం చేసుకు సిద్దిపేటకు ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి.
ఉప్పల వంశీ గారు స్వామివారికి
ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. ప్రతి ఒక్కరు మంచిగా వందేళ్ళు వర్ధిల్లాలి.
సగాపు సీతయ్య గారు స్వామివారికి నూట ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
స్వామి పాత దేవస్థానం నందు శ్రీ వెంకటేశ్వర స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు చాలా మంది వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు.
శ్రీగారి కృష్ణమూర్తి గారు స్వామివారికి యాభై రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. శ్రీగారి కృష్ణమూర్తి గారు స్వామివారికి
మరి ఈ యొక్క ప్రత్యేకమైన అలంకరణకు శేషు గారు ఆ, చేయడం జరిగింది.
స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
మరి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
పాత వెంకటేశ్వర దేవస్థానం సమితి సభ్యులకు బయట సన్మానము ఆశీర్వచనం ఉంది, స్వీకరించగలరు.
మరి కార్యక్రమం కూడా విజయవంతంగా స్వామివారి ఆశీస్సులతో మరియు సమితి సభ్యులతో అందరితో కలిసి మాకు సహకారం చేయడం వల్ల విజయవంతమవుతుంది.
మమ్మాయమ్మ గుడి అయ్యగారు గారు స్వామివారికి రెండు వందల ఐదు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
మరి కార్యక్రమం కూడా దాతల సహకారంతో నిర్వహిస్తున్నాము.
మమ్మాయగుడి అయ్యగారు గారు స్వామివారికి రెండు వందల ఐదు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు.
వచ్చిన భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ పక్షాన, సమితి పక్షాన కూడా ప్రతి ఒక్క భక్తునికి లడ్డు ప్రసాదము, పులిహోర ప్రసాదం అందడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా దర్శించుకొని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి అందరి భక్తజనులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి మా కమిటీ తరపున కోరుకుంటున్నాము.
బ్రహ్మం గారు స్వామివారికి పన్నెండు రూపాయలు కట్నంగా సమర్పించుకున్నారు. కొంచెం
సిద్దిపేట జిల్లా పాత వెంకటేశ్వర ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక అలంకరణ, అంటే సప్త ద్వారాలతోని చిన్న తిరుపతిలాగా ప్రత్యేక అలంకరణ చేయబడినది. ఈసారి కూడా భక్తులు చాలామంది ఇప్పటి వరకు సుమారు ఒక ఇరవై ఐదు ముప్పై వేల మంది దర్శనం చేసుకున్నారు.
భక్తులు క్యూ పద్ధతిని పాటించి తొందర తొందరగా స్వామివారిని దర్శించుకొని మన వెనకాల వచ్చే భక్తులకు తొందరగా దర్శనం కల్పిద్దాం.
వారికి ఈ పాత వెంకటేశ్వర స్వామి వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాపాడాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ గోవింద గోవింద, సిద్దిపేట శ్రీనివాస గోవింద గోవింద.